Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కళ్యాణ్ పెళ్లి ముహూర్తం పెట్టడానికి వచ్చిన పంతులు గారైతే ఇక అనామికకి కళ్యాణ్కి పెళ్లి జరిగితే ఇక ఇంటికి పెద్దవాళ్ళు అయినా వాళ్ళకి అనారోగ్యరీత్యా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని ఇక చెప్తాడు. ఆ మాటకి ఇక వెంటనే కూడా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడతారు. ఇక పరిష్కార మార్గం ఏమీ లేదా అని చెప్పి అడగగానే ఆ ఎలాంటి పరిష్కార మార్గాలు లేవండి అని చెప్పి ఇక దూరంలో ఉన్న కనకం వంక చూస్తూ తడబడుతుంటే ఇక అక్కడే ఉన్న రుద్రాని, ఏంటి ఈ పంతులకి సైట్ ఏమైనా ఉందా? ఇందాక నుండి చూస్తున్నాను కనకం వంక ఒకటే చూస్తూ ఉన్నాడు, కనకానికి ఏమైనా లైన్ వేస్తున్నాడా? అయ్యుండకపోవచ్చు, ఎంతైనా కనకం పెద్ద అప్సరస ఏంటి, ఇక లావుగా అందరినీ గుడ్ల గూమిలాగా చూస్తూ ఉంటుంది, దీనికి ఎవడ సైట్ కొడతాడులే అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక పంతులు గారికి రిక్వెస్ట్గా ఇక కళ్యాణ్ అడుగుతూ ఉంటే, లేదు నాయనా, మనం ఏమీ కూడా ఈ జాతకాన్ని తిరిగి రాయలేము, ఖచ్చితంగా ఇంటికి పెద్దవాళ్ళకి ముప్పే జరుగుతుంది ఈ పెళ్లితో అని చెప్పి ఇక అక్కడి నుంచి తడబడుతూ నాకు ఇంకొక పెళ్ళి ఉంది, ఇక అక్కడికి వెళ్ళాలి, నాకు సెలవు ఇప్పించండి అని చెప్పి ఇక భయం భయంగా అక్కడి నుంచి బయలుదేరుతారు పంతులు గారు. ఇక రాజు అయితే సారీ సారీ రా కళ్యాణ్, నేను నేను ఏమనుకున్నానంటే ఇక పెళ్లి ముహూర్తం చక్కగా పెట్టేస్తారు, ఇక త్వరలో ఇక పెళ్లి కొడుకుగా చూడొచ్చు అనుకున్నాను, అంతా డిసప్పాయింట్ అయింది అని చెప్పి ఇక అనగానే ఇక వెంటనే కూడా అనామిక లేచి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బయటికి. ఇక వెళ్ళిపోయిన వెంటనే కూడా ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇక మా బేబీకి చాలా బాధగా ఉన్నట్టుంది, అందుకే వెళ్ళిపోయింది, ఏమనుకోకండి, మేము కూడా వెళ్తున్నాము త్వరలో, ఇక ఏ విషయమో మాకు చెప్పండి అని చెప్పి ఇక బాధతో ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరు కూడా బయలుదేరుతారు. ఇక కళ్యాణ్ ఇక అనామిక అనామిక అని చెప్పి పిలిచినా కూడా పట్టించుకోకుండా ఇక వెంటనే కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడి ఇక రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పు అయితే మనసులో ఒక రకంగా ఇక బాధగా అనిపిస్తుంది, కానీ ఇక లోపల మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అప్పు. ఏంటి నేను ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నాను, పాపం కళ్యాణ్ పెళ్ళి ఇక చెడిపోయిందని కళ్యాణ్ అంత బాధపడుతుంటే ఒక ఫ్రెండ్గా ఫీల్ అవ్వాల్సింది పోయి ఇలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానేంటి అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ ఇక నేను వస్తాను అని చెప్పి అనగానే, ఉండవే వెళ్ళిపోతానంటావేంటి, అక్కడే ఉన్నాడు కదా కళ్యాణ్, కళ్యాణ్ని కొంచెం బాధ నుండి బయటకు రప్పించి వెళ్ళొచ్చు కదా, నువ్వు ఫ్రెండ్ నన్ను చెప్పుకోవడం కాదే, కళ్యాణ్ ఇలాంటప్పుడు కళ్యాణ్ని ఓదార్చు, మొన్న నిన్ను ఇంటికి వచ్చి ఎంత బాగా ఓదార్చి నువ్వు భోజనం చేసేలాగా చేశాడా లేదా అనగానే, అమ్మ నువ్వన్నీ తెలిసి కూడా ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోవట్లా, ఇప్పుడు ఈ పెళ్లి చెడిపోయినా పెళ్లి జరిగినా మధ్యలో నాకేంటమ్మా, నువ్వు అన్నావు కదా నాన్నగారు ఏమన్నారు, ఇక కళ్యాణ్ బాబుని మర్చిపోయి ఇక అంతా మర్చిపోయి నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తుంటే ఏంటమ్మా మధ్య మధ్యలో ఈ గోల నాకు అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పు ఇదొకది పిచ్చి మొహంది, ఎప్పుడు కూడా ఏది చెప్పినా కూడా సరిగా అర్థం చేసుకోదు, ఎప్పుడు చూసినా అరాకొర అరాకొరనే వింటుంది అని చెప్పి ఇక సరేలే ఏదైతేనే నేను అనుకున్న ప్లాన్ ప్రకారం పెళ్ళైతే ఇక చెడిపోయింది, ఇక వేరొక పంతుల్ని పిలిచినప్పుడు అప్పుడు చూసుకుందాం, ఇక ఆ పంతులకు కూడా ఈ లెటరు ఈ పాయిజన్ బాటిల్ చూపించి ఏదో రకంగా పెళ్ళినైతే ఆప్ చేయిస్తాను అని చెప్పి ఇక దర్జాగా లోపలికి వెళ్తుంది ఇక కనకం. మరొక పక్క డిన్నర్కి ఇక అందరికీ కూడా ఇక వడ్డిస్తూ ఉంటుంది ఇక మన కావ్య. కావ్య ఇక కళ్యాణ్ని డల్గా ఉండడం గమనించి పైకి వచ్చి, కవిగారు కవిగారు ఏంటి ఇక కిందకి దిగరా, ఎంతసేపు ఇందాకటి నుంచి పైనే ఉన్నారు, కనీసం రూములోంచి బయటికి ఫైవ్ అవర్స్ అవుతుంది, ఏమీ తినలేదు తాగలేదు, కనీసం డిన్నర్ అయినా చేదురు కానీ కిందకి రండి అనగానే, వదిన ఏమీ అనుకోద్దు, నాకు అస్సలు ఆకలిగా అనిపించట్లేదు, నేను ఇప్పుడు ఏమీ తినలేను వదిన అనగానే, అదే చెప్తున్నాను కవిగారు, అన్నం మీద ఎప్పుడూ కూడా అలగకూడదు, అన్నం తినేసి హాయిగా రెస్ట్ తీసుకో, ఏదైతేనేం ఏదో ఒకటి మంచి జరుగుతుంది, నువ్వు కిందికి రా అని చెప్పి బలవంతంగా లాగుతుంటే, లేదు వదిన సారీ వదిన రాలేను అనగానే, అంటే ఇంట్లో తాతయ్య గారు ఇక అమ్మమ్మ గారు ఎవ్వరు కూడా భోజనం చేయకుండా ఉండటం నీకు ఇష్టమా చెప్పు, వాళ్ళు అసలే పెద్దవాళ్ళు, వాళ్ళు నీ గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళు కూడా ఇక ఏమీ తినకుండా ఉంటే వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను, కిందకి వస్తావనుకుంటున్నా అని చెప్పి ఇక కావ్య చెప్పి కిందకి వచ్చేస్తుంది. కావ్య అలా చెప్పి కిందకి వచ్చినాక కళ్యాణ్ అయితే ఆలోచిస్తాడు, ఇక నా గురించి ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టకూడదు, ఇక ఏదో ఒకటి భోజనం చేయాలి అని చెప్పి కిందికి వస్తాడు. ఇక అందరూ కూర్చుంటే కావ్య నేను వడ్డిస్తాను అత్తయ్య గారు మీరు ఉండండి అని చెప్పి దానిలక్ష్మిని కూడా కూర్చోమంటుంది. ఇక దానిలక్ష్మి అయితే ఇక పంతులు గారు చెప్పిన మాట అప్పటి నుంచి ఇక అదే వింటూ మనసులో అదే అదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇప్పటికే మామయ్య గారికి అనారోగ్యంగా అయ్యి ఇక బ్లడ్ క్యాన్సర్ వచ్చి ఇక ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. డాక్టర్ గారు కూడా ఇక ఇప్పుడిప్పుడే మనిషి అవుతున్నారు, కోలుకుంటున్నారని మంచి వార్త చెప్తుంటే ఇంతలో ఈ దారుణమైన వార్త చెప్పాడు పంతులు గారు. ఇక నేను నిర్ణయించుకుంటాను, ఇక ఖచ్చితంగా ఇక అనామికకి కళ్యాణ్కి పెళ్లి చేయకపోవడమే కరెక్టు అని చెప్పి అనుకుంటూ ఇక అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడే ఒక మాట చెప్తాను అని చెప్పి ఇక చెప్తుంది. ఇక నాకెందుకో అనామికకి కళ్యాణ్కి ఈ పెళ్లి జరగకుండా ఉండటమే మంచిదనిపిస్తుంది మావయ్య గారు, మీరేమంటారు? ఎందుకంటే ఇంట్లో జరిగే విషయాలన్నికీ కారణంగా ఇప్పుడు ఆ పెళ్లి కూడా అయితే ఇంకా ఇప్పటికీ ఈ ఇంట్లో రచ్చ జరిగింది చాలదా అన్నట్టు నాకు అనిపిస్తుంది అనగానే ఇక కళ్యాణ్కి అక్కడ చాలా బాధ అనిపిస్తుంది. ఇక అనామికని నాకు ఇచ్చి పెళ్లి చేయకుండా ఇక ఏంటి ఆ మమ్మీ ఇలా మాట్లాడుతుంది అని చెప్పి మనసులో బాధతో ఇక అన్నం తినేవాడు కాస్త లేచిపోయి వెళ్ళిపోతుంటే వెంటనే వచ్చి రాజైతే ఏంట్రా కళ్యాణ్ అలా అన్నం మధ్యలో లేచిపోయి వెళ్ళిపోతున్నావేంటి? నీ గురించే కదా ఇంట్లో అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళందరికీ నీ మీద ఏమన్నా కోపమా ఏంటి? నువ్వు ఇక అనామికని ఇష్టపడుతున్నానని చెప్పిన మరుక్షణం ఇంట్లో అందరం కూడా తన గురించి ఒక్క మాట కూడా అనకుండా ఒప్పుకున్నాం కదా. కానీ ఇప్పుడు పంతులు గారు ఆ మాట అనేసరికి ఇంట్లో వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు, ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటారు. ఇంతలోనే అంతా ఆవేశం ఎందుకురా, వచ్చి భోజనం చేయి అని చెప్పి రాజ్ బతిమలాడుతుంటే, లేదురా లేదన్నయ్య నాకు ఆకలి అనిపించట్లేదు, నేను తర్వాత తింటాను అని చెప్పి వెళ్ళిపోతుంటే ఇక వెంటనే చేతిలో ఉన్న అన్నాన్ని టేబుల్ మీద పెట్టి కావ్య, ఆగు కళ్యాణ్ ఆగు, ఎక్కడికి వెళ్తావు? ఇంట్లో అందరూ కూడా నీ గురించే ఆలోచన చేస్తున్నారు. ఇక జాతకాలు ఉంటేనే పెళ్ళవుతుందా ఏంటి? జాతకాలు కలిసినా కలవకపోయినా మీ ఇద్దరికీ ఖచ్చితంగా పెళ్ళవుతుంది. ఆ మాటకొస్తే నీకు నాకు మీ అన్నయ్యకి ఏం జాతకాలు చూసి పెళ్లి చేశారు? అకస్మాత్తుగా పెళ్ళి అయిపోలేదా ఏంటి? పెళ్ళి అనేది ఆ దేవుడి నిర్ణయం. ఇక్కడ ఒక అబ్బాయిని పుట్టిస్తే మరొక చోట అమ్మాయిని ఖచ్చితంగా పుట్టిస్తాడు. అదే కదా దైవలీల. ఇక దైవలీలను తప్పించడం ఎవరి తరము కాదు. చాలా వరకు కొంతమందికి పీటల మీద పెళ్ళిళ్ళు ఆగిపోతూ ఉంటాయి. ఎందుకు ఆగిపోతాయి? వాళ్ళకి జాతకాలు బాగుంటాయి, ఇరు వర్గాలు కూడా చాలా సంతోషంగా పెళ్లి నిశ్చయించారు అని అనుకుంటారు. కానీ ఫైనల్గా చూస్తే ఇద్దరికీ కూడా పెళ్లి జరగదు. అలాంటివి ఎన్ని చూడలేదు కళ్యాణ్. నువ్వు ఇంకా హోప్స్ అనేవి ఎందుకు వదులుకుంటున్నావు? ఏదో మూల అనామికకి నీకు పెళ్లి జరుగుతుందని అనుకోవచ్చు కదా, ఎందుకు అలాగా నిరాశ పడిపోతున్నావు? వచ్చి భోజనం చెయ్యి అనగానే ఇక కళ్యాణ్ అయితే ఇక కావ్య చెప్పిన మాటలకి ధైర్యం తెచ్చుకొని ఇక లోపల మనసులో నిజమే, అనామికకి నాకు పెళ్లి జ జరపమని ఎవరూ అనలేదు, ఇంకా ఏదో మాట్లాడుతున్నారు అంతే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఆ మాటకొస్తే కళ్యాణ్, మొన్న మీ అన్నయ్య సర్ప్రైజ్ అని చెప్పి నన్ను బయటకు తీసుకెళ్లారు. ఇక ఎక్కడికి తీసుకెళ్లారో తెలుసా? ఇక హనీమూన్కి టికెట్లు బుక్ చేయించడానికి తీసుకెళ్లారు. ఇక మీ అన్నయ్య నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవట్లేదా? మా ఇద్దరికి ఏం జాతకాలు ఫిక్స్ అయినాయి అనగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక ఆ మాట విన్న రాజు అయితే షాక్ కాకుండా దెబ్బకి రాజుకైతే ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటి ఇది మొదలుపెట్టిందా మళ్ళా అని చెప్పి కోపంతో, ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, ఏం మాట్లాడతానండి, నిజమే కదా, మీరు నన్ను హనీమూన్ తీసుకెళ్తానని చెప్పారు కదా, కావాలంటే తాతయ్య గారిని అడగండి. తాతయ్య గారు మీరు ఆ రోజు ఇక ఈయనతో ఏమన్నారు, ఇక ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పి టికెట్లు చూపించారు కదా, ఆ రోజు ఈయన ఏమన్నారు, ఏదో ఒక రోజు తీసుకెళ్తానులే తాతయ్య అని చెప్పి మీకు మాట ఇచ్చారు కదా, ఆ మాట ప్రకారమే నాకు సర్ప్రైజ్ చేశారు అని చెప్పి అనగానే అక్కడే ఉన్న ఇక అపర్ణకైతే చాలా కోపం వస్తుంది. ఏంటి ఈ రాజు ఏంటి ఈ రకంగా మారిపోతున్నాడు, అయినా నేనేమన్నా వీళ్ళిద్దరి మధ్యన అడ్డుగా ఉంటున్నానా ఏంటి? నిజంగా వీడికి నిజంగా ఈ కావ్య అంటే ఇష్టమైనప్పుడు మనస్ఫూర్తిగా మమ్మీ నాకు కావ్య అంటే ఇష్టం, కావ్య నేను ఇక హనీమూన్కి వెళ్తున్నాము అంటే నేనేమన్నా ఊరుకోనా ఏంటి, నేను అర్థం చేసుకోనా ఏంటి? కనీసం ఈ అమ్మ మనసు ఎప్పుడు అర్థం చేసుకుంటాడు రాజ్, ఎప్పుడు పడితే అప్పుడు ఇలాగే షాకుల మీద షాకులు ఇస్తూనే ఉంటాడు ఈ రాజ్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక పైకి మాత్రం చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది అపర్ణ. మరొక వైపు ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా డీలా అయిపోతుంది. ఇటు కొడుకు మనసు పడిన అమ్మాయికిచ్చి పెళ్లి చేయాలని మనస్ఫూర్తిగా ఉన్న ఇటు ఇంటికి పెద్దవాళ్ళైనా మామయ్య గారు ఇక అలాగే అత్తయ్య గారి పరిస్థితి గురించి కూడా ఆలోచించాలి కదా. ఇటు చూస్తే నొయ్యి అటు చూస్తే గొయ్యిలాగా తయారైందేంటి అని చెప్పి మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కనకమైతే అక్కడ డిస్కషన్ అంతా విని, ఏంటి ఈ కావ్య అంతా కూడా ఆపోజిట్ అయ్యేలాగా చేయబోతుందా ఏంటి కొంపతీసి, కావ్యకి ఏమీ తెలీదు, చెల్లి ప్రేమించిన వాడికి ఇంకొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి జరపాలని ఎంత ప్రయత్నిస్తుందో వెర్రిబాగులది. ఇక ఈ విషయానికి ఇంట్లో వాళ్ళందరూ కూడా తల ఊపేసేలాగే ఉన్నారు అని చెప్పి వెంటనే కూడా, లేదు కావ్య నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నిజంగానే ఇక ముహూర్తాలు ఇక చాదస్తవాలు అని అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా జాతకాలు నమ్మాలి, ఒక్కొక్కసారి ఆ జాతకాలని వికటిస్తే మనకి చాలా ఘోరాలు కూడా జరుగుతాయి అని చెప్పి అనగానే, అమ్మ నువ్వు ఆపుతావా అని చెప్పి ఇక సైగ చేస్తుంటే ఇక అయినా వినిపించుకోకుండా, లేదమ్మా ఖచ్చితంగా ఇక జాతకాలు కుదరకపోతే పెళ్లి చేయకపోవడమే మంచిది, మొన్నే మధ్య మా సందులో ఈ రకంగానే జరిగితే ఇక వాళ్ళిద్దరూ వెళ్ళి పెళ్లి చేసుకున్నారు ఎవరికి చెప్పకుండా, కానీ ఇంట్లో పెద్ద ఆయన అయితే ఇక నెల తిరిగే లోపలే దూరం అయిపోయాడు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా భయపడుతుంది ఇక ఇందిరాదేవి. ఆ మాటకి ఇక సైలెంట్ అయిపోయి ఇక అన్నాన్ని వదిలేసి ఇందిరాదేవి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అదేంటి చిట్టి సగం అన్నంలో కడిగేసుకొని వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి ఇక అక్కడే ఉన్న సీతారామయ్య కూడా ఇక లోపలికి వెళ్తాడు. ఇద్దరు కూడా ఇక కనకం మాట్లాడిన మాటలకి అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఇక లోపల అర్థమైపోతుంది ధాన్యలక్ష్మికి, అంటే అత్తయ్య గారికి నిజంగానే ఇక పెళ్లి చేయడం అంటే ఇష్టం లేదు. ఎందుకంటే ఎవరికైనా కూడా ఇంట్లో వాళ్ళ ప్రాణాలే ముఖ్యం, పెళ్ళి అనేది ఇక దైవ నిర్ణయం కాబట్టి ఆ దైవుడికే వదిలేస్తున్నాము, ఇక కళ్యాణ్ పరిస్థితి ఆ దేవుడే చూసుకోవాలి అని చెప్పి ఇక మనసులో అయితే ధాన్యలక్ష్మి అనుకుంటుంది. రుద్రాణి అయితే లోపల ఎప్పుడు చూసినా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ఇంట్లో. ఇక ఇటు చూస్తే ఒక ఒక కోడలేమో అనుకోకుండా ముసుగేసుకొని వస్తే, మరొక కోడలేమో ఇక కావాలని ఇక పని కట్టుకొని ప్రెగ్నెంట్ నాటమాడి మరీ వచ్చింది. ఈ వీళ్ళిద్దరి రచ్చే ఇక ఇంట్లో సాగుతూ ఉంటే ఇప్పుడు ఈ క ఈ కళ్యాణ్ రచ్చ ఏంటో అర్థం కావట్లేదు. ప్రేమించాడు కదా పెళ్లి చేసుకుంటాడులే అని చెప్పి అనుకుంటే ఇప్పుడు ఈ ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరగబోతుందో ఏంటో. సరేలే ఏదైతేనే ఎంజాయ్ చేయాలి అంతే అని చెప్పి మనసులో అనుకొని ఇక అక్కడి నుంచి ఎవరు కూడా సరిగా భోజనం చేయకపోయినా ఇక అమ్మ కొడుకులు ఇద్దరు మాత్రం ఇక అన్నానికి అన్నం, కూరలు కూరలు అన్నీ కూడా లాగించేసి ఇక త్రేపుగా తెచ్చుకొని ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే లోపల దానిలక్ష్మి అయితే, చూడు కావ్య, అసలు ఆ రుద్రాని పరిస్థితి ఏమన్నా బాగుందా? కనీసం కొంచెం కూడా బుద్ధి లేకుండా ఇంట్లో వాళ్ళందరూ బాధగా ఉన్నా కూడా చక్కగా అన్నం కుమ్మేసి మరీ వెళ్తుంది. ఇక ఈ రాహుల్కి అదే విషయం జరిగితే అసలు ఈ రుద్రానికి అన్నం సహిస్తుందా? నా కొడుకు నా కొడుకు స్థానంలో వాడి ఇక రుద్రాని కొడుకు ఉంటే ఈ రకంగానే బిహేవ్ చేస్తుందా అని చెప్పి బాధపడుతుంటే, వదిలేండి అత్తయ్య గారు, రుద్రాణి గారి గురించి తెలిసిందే కదా, ఇక మీరు భోజనం చెయ్యండి అనగానే, లేదు కావ్య నేను తినలేకపోతున్నాను, నా మనసు ఇక సహించట్లేదు అని చెప్పి ఇక రుద్రాణి అక్కడి నుంచి దానిలక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కావ్యలే మిగులుతారు. ఇక అపర్ణ కూడా వెళ్ళిపోయేసరికి రాజ్ అయితే అందరూ వెళ్ళిపోవడం చూసి సీరియస్గా, ఏంటే తెగ రెచ్చిపోతున్నావు, ఏం చెప్పాలనుకున్నావు, ఏం చెప్పావు? నిన్ను నేను హనీమూన్కి తీసుకుని వెళ్దామని టికెట్లు బుక్ చేశానా, ఏంటి కావాలని చాలా ఎక్కువ డ్రామా చేస్తున్నావు అనగానే, ఏంటండి మీరే కదా అన్నారు, ఇక తాతయ్య నానమ్మలు అందరూ సంతోషించాలంటే నాటకం చేయమని ఏదో నాటకంగా మాట్లాడాను. ఇక కళ్యాణ్ మనసు మార్చడం కోసం మన ఇద్దరం చాలా ప్రేమగా ఉన్నట్టు చెప్పాను, అంత మాత్రానే మీరెందుకండి అంత కోపం తెచ్చుకుంటున్నారు అని చెప్పి కావ్య అనగానే, ఓహోహోహో నాటకమా, నాటకం అని చెప్పొచ్చు కదా, మరి సీరియస్గా అలా ఎలా చెప్పావు, సారీ సారీ ఇక నేను వెళ్ళి నిద్రపోతాను అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఆగండి, ఏంటి మీ ఇష్టానికి బోల్డ్ అన్ని మాటలు అనేసి చివరాఖరికి సారీ చెప్పేసి వెళ్ళిపోతే ఊరుకుంటాను అనుకుంటున్నారా అనగానే, ఆ ఊరుకోపోతే ఏం చేస్తావు అని చెప్పి రాజ్ అంటే, ఊరుకోపోతే ఏం చేస్తానా, ఖచ్చితంగా హనీమూన్కి తీసుకొని వెళ్ళాల్సిందే అని చెప్పి అంటుంది. ఆ మాటలకి రాజ్ అయితే, ఇంకా నయమే, హనీమూన్కా అస్సలు కుదరదు, మొన్నంటే బయటకు కాబట్టి అది కూడా అరుణ్ గారి గురించి అంత ప్రాధాయపడ్డావు కాబట్టి వచ్చాను, ఇప్పుడు నేను అస్సలు ఇక హనీమూనే కాదు కదా ఎక్కడికి వచ్చే పనే లేదు అనగానే, మీ అంతలో మీరే హనీమూన్కి తీసుకెళ్ళేలా చేస్తాను, ఛాలెంజా అనగానే లోపల భయంతో, ఇది ఏదైనా సాధించిద్ది, ఎక్కడికైనా వెళ్తుంది, ఇది మొన్న వాడిని తన్నినప్పుడే అనుకున్నాను అమ్మో ఇది చాలా డేంజర్ కేసు అని అని చెప్పి, అయినా ఈ రాజుని ఏ రకంగా తీసుకెళ్ళిద్దో నేను చూస్తాను, హనీమూన్కి నేను సచ్చితే తీసుకెళ్ళను అని చెప్పి ఛాలెంజ్ చేసేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఇక కావ్య అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క అయితే ఏదైతేనేం ఇక కళ్యాణ్ మనసులో ఏదో రకంగా ఇక బాధనైతే తీసేయాలి, లేదంటే ఇల్లంతా కూడా ఇలా సందడి లేకుండా మారిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక కిచెన్ అంతా కూడా సర్దుకుంటుంది ఇక కావ్య.
ఇక మరొక పక్క కళ్యాణ్ చాలా బాధలో, ఇక అమ్మ చెప్పింది కూడా నిజమే, ఇటు ఇక ఇంటికి పెద్దవాళ్ళైన నానమ్మ తాతయ్య వాళ్ళకి ఆరోగ్యరీత్యా బాగోదని అంత కరాఖండిగా పంతులు గారు చెప్పినా కూడా మూర్ఖంగా నేను పదే పదే పెళ్లి చేయమని ఏ విధంగా అడుగుతాను, నా అదృష్టం ఎంతవరకు ఉంటే అంతవరకే ఉంటుంది, ఇక నేనేం చేయగలను అని చెప్పి ఇక చీకట్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు ఇక కళ్యాణ్. ఇక అప్పు అయితే ఇంటికి వెళ్ళినాక వాళ్ళ పెద్దమ్మతో చెప్తుంది, ఇక కళ్యాణ్ బాబుకి పెళ్ళి ఫిక్స్ అయింది కదా, ఇక ముహూర్తాలు పెట్టుకున్నారా అప్పు అని చెప్పి అనగానే, అదేంటమ్మా నీకెలా తెలుసు పెద్దమ్మ అనగానే, ఇక కనకం ఫోన్ చేసి చెప్పిందిలేవే, ఏంటి పెళ్ళి ఫిక్స్ అయిందా అనగానే, ఏం పెళ్ళి ఫిక్స్ అవ్వలేదు, వాళ్ళిద్దరికీ కూడా అస్సలు జాతకాలు బాగాలేదంట, ఇక వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకుంటే ఇంటికి ఇక పెద్ద ఆయనకి చాలా ముప్పంట, పంతులు గారు చెప్పారు పెద్దమ్మ అని చెప్పి అంటుంది. అవునా, అదేంటి పాపం వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడుతూ ఉంటే ఈ రకంగా పంతులు గారు చెప్పడం ఏంటి, దానికి ఏదైనా పరిష్కారం ఉండే ఉంటుంది కదా అనగానే, పరిష్కారాలు ఏమీ లేవంట, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయొద్దని పంతులు గట్టిగా చెప్పేసి వెళ్ళారు అని చెప్పి అంటుంది. ఆ మాట విన్న పెద్దమ్మ అయితే మనసులో, పోనీలే ఆ భగవంతుడి దయవల్ల ఒకవేళ ఆ కళ్యాణ్ బాబుకి అప్పుకి రాసిపెట్టుందేమో, అందుకే ఆ అనామిక పెళ్ళి ఇక కళ్యాణ్ బాబుతో జరిపించట్లేదేమో అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక లోపల భయంతో ఎందుకైనా మంచిది ఇక కనకాన్ని ఫోన్ చేసి అడగాలి, ఒకవేళ కనకం వల్ల ఏమన్నా ఆగిందేమో అని చెప్పి ఇక వెంటనే కనకానికి ఫోన్ చేస్తుంది అప్పు ఫోన్ తీసుకొని. ఇక అప్పు ఫోన్ చేస్తుందని వెంటనే, ఏంటే ఏంటి చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది కాకుండా ఇప్పుడు ఫోన్ చేస్తున్నావా అని చెప్పి అనగానే, అయ్యో రామా నేను అప్పును కాదు, ఇక పెళ్ళి ఇక కళ్యాణ్ బాబుది ఆగిపోయిందంట కదా, ఏమైందే, నాకెందుకో నీ మీదే డౌట్, నువ్వేమన్నా చేసావా అని చెప్పి అనగానే, అయ్యో అక్క నేనేం చేయలేదక్క, నేను ఏదో నార్మల్గా ఇక పెళ్ళి కుదరకుండా ఏదైనా చెడగొడదాం అనుకున్నాను కానీ ఇక నాకు తెలియకుండానే అయిపోయింది అని చెప్పి అబద్ధాలు ఆడుతుంది. ఆ మాటకి ఇక లోపల మాత్రం ఏదో జరిగే ఉంటుంది, కనకమేమీ తక్కువది కాదు, ఏదో గట్టిగా ప్లాన్ చేసే ఉండొచ్చు, ఇక ఆ ప్లానింగ్లో నేను కూడా భాగమవుతున్నందుకు ఇక భయం వేస్తుంది, ఇక తమ్ముడికి తెలిస్తే ఏం జరుగుతుందో ఏమో అని చెప్పి మనసులో అయితే ఇక పెద్దమ్మ అయితే బాధపడుతూ సరే అయితే అని చెప్పి అనగానే ఇక ఉంటానక్క అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఇక కనకం. ఇక అనామిక వాళ్ళ ఇంటికి వెళ్ళినాక అనామిక అయితే చాలా బాధపడుతుంది, ఇక ఏడుస్తుంది. ఎందుకు బేబీ ఏడుస్తున్నావో, ఏడవద్దు, ఏదో ఒకరోజు ఇక కళ్యాణ్ బాబు అయితే ఇంట్లో నుంచి ఇక నీకోసం బయటికి వచ్చేయడం ఖాయం, ఇక ఖచ్చితంగా మీ ఇద్దరికి పెళ్లి చేస్తాం, ఇక జాతకాల గురించి ఇక అన్నీ కూడా ఆలోచన చేసుకుంటూ కూర్చుంటే అలాంటివేమీ కుదరదు, ఇక ఖచ్చితంగా నువ్వు కళ్యాణ్తో మాట్లాడి ఇక నువ్వు అలాగే కళ్యాణ్ వేరొక చోటకి ఎక్కడికైనా వెళ్ళిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని వచ్చేసేయండి, తర్వాత పని నేను చూసుకుంటాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇక అనామిక వాళ్ళ అమ్మ.
ఆ మాటకి వెంటనే అక్కడే ఉన్న వాళ్ళ నాన్నగారు, ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? సొంత కూతురికి అలాంటి విషయాలైనా సలహాలు చెప్పేది. ఇక ఇంటికి వాళ్ళందరూ కూడా మన కో మన కూతుర్ని కోడలుగా భావించే పెళ్లి ముహూర్తాలు పెట్టించాలని పిలిపించారు. కానీ పంతులు గారు అన్న మాట విన్నావు కదా, ఇక ఇంటికి పెద్ద ఆయనకి ముప్పంటే వాళ్ళైనా ఏం చేస్తారు, మన కర్మ అంతే అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కూడా వాళ్ళమ్మ, అదేంటి ఆ పంతులు గారు ఆ రకంగా మాట్లాడారు, ఇక ఆపుకుంటూ ఆపుకుంటూ అసలు ఏదో ఎవరో కావాలని ఆయనతో గట్టిగా ఏదో చెప్పమన్నట్టుగా మాట్లాడుతున్నారే తప్పించి ఆయన మనస్ఫూర్తిగా చెప్పినట్టు నాకు అనిపించలేదు. ఏది కూడా పరిష్కార మార్గం ఖచ్చితంగా ఉంటుంది, అసలు పరిష్కారమే లేదని చెప్పారు. మనం వేరొక సిద్ధాంతిని కలవాలండి, వేరొక పంతుల్ని కలిసి ఇక అమ్మాయి జాతకం కరెక్ట్గా ఉందో లేదో చూపించి దానికి సంబంధించిన పూజలు ఏమైనా ఉన్నాయేమో కనుక్కోవాలి. ఈ లోపల బేబీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడమాకు, ఖచ్చితంగా కళ్యాణ్కి నీకు ఇచ్చి నేను పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పి మాట ఇస్తుంది అనామిక వాళ్ళ అమ్మ. ఇక ఇక్కడ చూస్తే కనకానికైతే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక ఎటొచ్చి ఇక స్వప్న జీవితం గురించే ఆలోచించాలి. పెళ్ళి అయితే ఖచ్చితంగా ఆగిపోయింది. ఇక ఇటు స్వప్న విషయం నెల రోజుల వరకు టైం పెట్టారు కాబట్టి ఇక డిఎన్ఏ టెస్ట్ నా కూతురు ఎందుకు చేయించుకోవాలి, తప్పు చేయకుండా నా కూతురు డిఎన్ఏ టెస్ట్ వరకు ఎందుకు వెళ్ళాలి, ఈ లోపల అరుణ్ గాడి ప భరతం పట్టాలి, వాడు ఇంట్లో ఎక్కడొకక్కడ ఉండే ఉంటాడు. ఇక ఏదో రకంగా వాడి అడ్రస్ పట్టుకొని వాడు ఎక్కడున్నా బయటికి తీసుకొని వచ్చి ఇక వాడికి నాలుగు తగిలించి వాడి నోట్లోంచి నిజం తెప్పించాలి. ఇక స్వప్న బ్రతుకుని బాగు చేసి ఇటు అప్పుని అలాగే కళ్యాణ్కి దగ్గర చేసి ఇక నేను ఇంటికి వెళ్తే అంతే చాలు అని చెప్పి ఇక హాయిగా పడుకుంటుంది కనకం. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.